నమస్తే, welcome to NETI SURYA NEWS. ఈనాటి వార్తా విశేషాలు. ఏపీ ఎన్నికలు పూర్తయిన తర్వాత మే నెల 17వ తేదీన సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. లండన్, స్విట్జర్లాండ్ దేశాల్లో కుటుంబ సమేతంగా ఆయన పర్యటించారు. 15 రోజుల తర్వాత తిరిగి ఇవాళ స్వదేశానికి విచ్చేశారు. జూన్ 4వ తేదీన ఏపీకి జడ్జిమెంట్ డే. ఈ నేపథ్యంలో నేడో రేపో ఓట్ల లెక్కింపు రోజు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వైఎస్ఆర్సీపీ శ్రేణులకు సీఎం జగన్ దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటన ముగిసింది. శనివారం ఉదయం కుటుంబ సభ్యులతో సహా ఆయన రాష్ట్రానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా గన్నవరం ఎయిర్పోర్టు దగ్గర సీఎం జగన్ కు ఘన స్వాగతం లభించింది. ఎంపీలు విజయసాయిరెడ్డి నేతృత్వంలో పలువురు ఎంపీలు, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, పార్టీ కీలక నేతలు సీఎం జగన్ కు స్వాగతం పలికారు. పార్టీ క్యాడర్ పెద్ద ఎత్తున తరలివచ్చింది. అక్కడి నుంచి నేరుగా ఆయన తాడేపల్లి నివాసానికి చేరుకున్నారు. విజయవాడలో డయేరియా మరణాలపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ విషయంపై ఇవాళ టీడీపీ అధినేత చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగం వెంటనే సమస్యపై దృష్టి పెట్టాలని తెలిపారు. కలుషిత నీరు సరఫరా కారణంగా ప్రజల ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చిందని తెలిపారు. దీనిపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. డయేరియా కాకుండా ఇతర అనారోగ్య కారణాలతో వీరంతా చనిపోయారని అధికారులు చెప్పడం సరికాదని, కలుషిత నీటిపై ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులపై అధికారులు స్పందించాలని చంద్రబాబు డిమాండ్ చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబు విదేశీ పర్యటనను గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏముంది అని మంత్రి జోగి రమేష్ ప్రశ్నించారు. ఎన్నిసార్లు అడిగినా చంద్రబాబు విదేశీ పర్యటనపై ఎందుకు సమాధానం చెప్పడం లేదని ప్రస్తావించారు. జూన్ 4న సీఎం జగన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవ్వాలని పిలుపునిస్తున్నామని ఆయన వెల్లడించారు. మంత్రి జోగి రమేష్ శనివారం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు విదేశీ పర్యటన $1 మిలియన్ ప్రశ్నగా మారిందని, మొదట హైదరాబాద్ నుంచి దుబాయ్ వెళ్లారని అన్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఎక్కడకు వెళ్లారని అన్నారు. వైద్యం కోసం అమెరికా వెళ్లాడని ఎల్లో మీడియా రాసిందని, అబ్బే ఆయన అమెరికా రాలేదని ఆయన పార్టీ నేతలే అన్నారని తెలిపారు. అసలు ఇంత రహస్యంగా ఎందుకు వెళ్లారు, ఎక్కడకు వెళ్లారు అని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబుకు ప్రచార పిచ్చి బాగా ముదిరిపోయిందని, ఈ రహస్య పర్యటన వెనక కారణమేంటని, దోచుకున్న డబ్బుని దాచుకోవడానికి వెళ్లారా అని ఆరోపించారు. విదేశాల్లో పెట్టుబడులు పెట్టడానికి వెళ్లారో ప్రజలకు చెప్పాలని, ఏ దేశం వెళ్లినా ఒక ఫోటో దిగి పంపించే చంద్రబాబు ఈసారి ఎందుకు ఫోటోలు కూడా పంపలేదని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు ఆయన విదేశీ పర్యటన. చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు. 10 రోజుల తర్వాత తిరిగి వచ్చాడు. చంద్రబాబు నాయుడు విదేశాలకు ఏ దేశం వెళ్ళాడు, ఏ దేశం నుంచి మరలా తిరిగి వచ్చాడు అనేది పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ మార్క్. ఒక ఎల్లో మీడియా పత్రికలోనేమో వైద్య పరీక్షల కోసం చంద్రబాబు నాయుడు విదేశాలకు వెళ్ళాడు. ఒక ఎల్లో మీడియాలోనేమో ఎన్నికల్లో తలమునకలైపోయాడు, సేద తీర్చుకోవడం కోసం, విశ్రాంతి కోసం విదేశాలకు వెళ్ళాడని చెప్పేసి ఒక ఎల్లో మీడియాలో. ఎక్కడి నుంచి వచ్చాడు? పలానా చోట నుంచి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంటే అది లేదు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు దిగుతున్నాడు. ఏంటి ఇంత రహస్యం? ఇంత గోప్యంగా ఉంచవలసిన అవసరం ఏంటి అని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము ఏదైనా మాట్లాడితే గగ్గోలు పెట్టే తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ఇన్నిసార్లు అడుగుతా ఉన్నా కానీ కనీసం సమాధానం చెప్పటానికి కూడా ముందుకు రావట్లేదంటే అసలు దీంట్లో ఉన్న రహస్యం ఏంటి?
అసలు ఈ 10 రోజులు ఎక్కడికి వెళ్లారో ఎందుకు చెప్పటం లేదని, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఆయన పర్యటన గురించి ప్రజలకు అవసరమని తెలిపారు. మా నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్తాడని టైంతో సహా మేము చెప్పామని, మరి చంద్రబాబు పర్యటనపై ఎందుకంత గోప్యత? ఇప్పటికైనా చంద్రబాబు పర్యటన వివరాలను ప్రజలకు వివరించాలని, అవినీతి పరుడైన ఏబీ వెంకటేశ్వరరావును టీడీపీ నేతలు అక్కున చేర్చుకున్నారని దుమ్మెత్తిపోశారు.
చంద్రబాబు నాయుడు ఏ దేశానికి పోయాడో తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు, విశ్రాంతి కోసం వెళ్ళాడో తెలీదు, వైద్య పరీక్షల కోసం వెళ్ళాడో తెలీదు, పెట్టుబడుల్ని ఆకర్షించటం కోసం వెళ్ళాడో తెలీదు, నల్లధనం మొత్తం కూడా తీసుకెళ్లి ఎక్కడన్నా ఏ దేశంలో పెట్టాడో అది తెలీదు, దోచుకున్న డబ్బంతా తీసుకెళ్లి ఏ దేశంలో ఉన్న దాచాడో అది తెలియదు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ నుంచి బయలుదేరాడు. ఏ దేశం వెళ్ళినా చంద్రబాబు నాయుడు చేసేది ఏంటంటే ముందు ప్యారిస్ వెళ్ళాడు అనుకోండి, ఆ ఈఫిల్ టవర్ ముందు ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు. లండన్ పోయాడు అనుకోండి, ఆ బుల్లెట్ ట్రైన్ ముందు ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటో పంపిస్తాడు. ప్రచార పిచ్చున్న చంద్రబాబు నాయుడు ఏమైపోయావు అసలు 10 రోజులు? ఎందుకు ఇంత దాపరికం? మా జగనన్న, మా జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్తా ఉన్నాడు, పలానా టైంకి పలానా గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతా ఉన్నాడు, లండన్లో దిగుతా ఉన్నాడు. పలానా టైంకి లండన్లో బయలుదేరుతా ఉన్నాడు, పలానా టైంకి గన్నవరం ఎయిర్పోర్ట్లో దిగుతా ఉన్నాడు అని చెప్పేసి సమాచారం పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్, మా పార్టీ మొత్తం చెప్తా ఉంటే అసలు మీకెందుకు రా భయం? మీకెందుకు ఇంత ప్రశ్నగా మిగిలిపోవాల్సినంత అవసరం ఏంటి?
ఏవియన్ ఇన్ఫ్లుయెంజా లేదా బర్డ్ ఫ్లూ H5N1 పై కేంద్ర ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఈ ఏడాది ఇప్పటి వరకు 4 రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ లక్షణాలు గుర్తించింది. ఏపీలోని నెల్లూరు, మహారాష్ట్రలోని నాగ్పూర్, కేరళలోని అలప్పుజ, కొట్టాయం, జార్ఖండ్లోని రాంచీలలో దాని వ్యాప్తిని గుర్తించినట్లు కేంద్రం తెలిపింది.
ఈ నేపథ్యంలో పౌల్ట్రీలు, ఇతర పక్షులకి సంబంధించిన అసాధారణ మరణాలు సంభవించడంపై అప్రమత్తంగా ఉండాలని, ఆ విషయాన్ని వెంటనే పశుసంవర్ధక శాఖకు తెలియచేయాలని అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్రం సూచించింది. అత్యంత వేగంగా వ్యాప్తి చెందే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా మానవులకు కూడా సోకే ఆస్కారం ఉందని హెచ్చరించింది. ఈ వ్యాధి సంక్రమణను నిరోధించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవటం అవసరమని పేర్కొంటూ మే 25న ఎన్సీడీసీ, కేంద్ర పశుసంవర్ధక శాఖలు కలిసి సంయుక్తంగా జారీ చేసిన ప్రకటనలో వెల్లడించాయి. యాంటీవైరల్ ఔషధాలు, పీపీఈ కిట్లు, మాస్కులు అందుబాటులో ఉండాలని తెలియజేశారు. ఇన్ఫెక్షన్ సోకిన పక్షుల్ని వధించే వారితో పాటు పర్యవేక్షకుల నుంచి క్రమంగా నమూనాలు తీసుకొని H5N1 పరీక్షలు నిర్వహించాలని తెలిపింది. ఏపీలో ఎండలు భగ్గుమన్నాయి. సూర్యుడు చంద్ర నిప్పులు కురిపించడంతో రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే శనివారం వడగాల్పులు వీస్తాయని, అదే సమయంలో అల్లూరి, ఉభయ గోదావరి, కృష్ణా, ఏలూరు, కోనసీమ జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ ఎన్డీఎంఏ తెలిపింది. శనివారం నాడు వడగాల్పులు వీస్తాయని, అదే సమయంలో అల్లూరి, ఉభయ గోదావరి, కృష్ణా, ఏలూరు, కోనసీమ జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురుస్తాయని వివరించింది. మరొక పక్క ఏపీలో ఇవాళ కూడా ఎండలు భగ్గుమన్నాయి. సూర్యుడు చంద్ర నిప్పులు కురిపించడంతో నేడు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో తీవ్ర ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అత్యధికంగా పల్నాడు జిల్లా వినుకొండలో 45.9 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ప్రకాశం జిల్లా పుల్లల చెరువులో 45.4 డిగ్రీలు, ఎన్టీఆర్ జిల్లా నందిగామలో 45.3, గుంటూరు జిల్లా ఫిరంగిపురం, తుళ్లూరులో 45 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఆదివారం నుంచి 3 రోజుల పాటు రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఉష్ణోగ్రతలు తగ్గొచ్చని వెల్లడించింది.
రికార్డు స్థాయిలో దుర్గగుడి ఆదాయం వివిధ టికెట్ల రూపంలో మొత్తం 38,53,664 రూపాయల ఆదాయం సమకూరింది. 500 రూపాయల టికెట్ల ద్వారా 9,82,500 రూపాయల ఆదాయం సమకూరింది. 300 టికెట్ల విక్రయం ద్వారా 4,17,000 రూపాయల ఆదాయం సమకూరింది. 100 రూపాయల టికెట్ల అమ్మకం ద్వారా 6,26,200 రూపాయల ఆదాయం సమకూరింది. కేశఖండన టికెట్లు 3,444 మంది, 56,986, లడ్డూ ప్రసాదం 27,683, పులిహోర 10 రూపాయల టికెట్లు విరాళంగా ద్వారా 2,51,999 రూపాయలు సమకూరినట్లు ఈవో రామారావు తెలిపారు. దసరా ఉత్సవాలు, పర్వదినాల్లో ఆదాయం పెరగటం సర్వసాధారణం. సెలవు రోజుల్లో సైతం దర్శనం టికెట్లు, ప్రసాదాలు, ఇతర సేవల ద్వారా ఆదాయం అమ్మవారి గత 3 రోజులుగా క్రమంగా పెరిగింది. ప్రజలపై విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు భారం మోపితే ఆందోళన తప్పదని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు హెచ్చరించారు. 10,000 కోట్ల రూపాయల విద్యుత్ సర్దుబాటు ఛార్జీల భారం మోపే ప్రతిపాదనను విద్యుత్ నియంత్రణ మండలి తిరస్కరించాలని డిమాండ్ చేశారు. విద్యుత్ రంగాన్ని బడా కంపెనీలకు కట్టపెడుతూ నెల నెల సర్దుబాటు ఛార్జీల భారాన్ని మోపే విధానాలు మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందని మండిపడ్డారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం నేతలతో కలిసి ఆయన పర్యటించారు. ఎన్నికల్లో ఓట్లు వేసిన ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యకర్తల్ని అభినందించారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడారు. 10,000 కోట్ల రూపాయల విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు భారం మోపే ప్రతిపాదనను విద్యుత్ నియంత్రణ మండలి తిరస్కరించాలని డిమాండ్ చేశారు. విద్యుత్ రంగాన్ని బడా కంపెనీలకు కట్టపెడుతూ నెల నెలా సర్దుబాటు ఛార్జీల భారాన్ని మోపే విధానాలు మోడీ ప్రభుత్వం అవలంబిస్తుందని మండిపడ్డారు. గత 5 ఏళ్లలో వేలాది కోట్లు పలు రూపాలలో విద్యుత్ భారాన్ని మోపిన రాష్ట్ర ప్రభుత్వం మరో 10,000 కోట్ల సర్దుబాటు ఛార్జీలు వడ్డించే ప్రతిపాదనను విద్యుత్ నియంత్రణ మండలికి పంపటం శోచనీయమని తెలియజేశారు. 2023 నుంచి 24 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు విద్యుత్ పంపిణీ సంస్థలు ప్రతి నెల యూనిట్కు 40 పైసల చొప్పున సర్దుబాటు ఛార్జీలు వసూలు చేశాయని తెలిపారు. 2014 నుంచి వినియోగించిన విద్యుత్పై 3 రూపాయలలో సర్దుబాటు ఛార్జీల పేరుతో వేలాది కోట్ల రూపాయల భారం వేశారని తెలిపారు. అవినీతి, అసమర్థత, దుబారా ఖర్చులు పెట్టి వాటిని సర్దుబాటు ఛార్జీలు, రుఆఫ్ పేరుతో ప్రజలపై మోపటం దారుణమని అన్నారు.
ఎన్నికలు పూర్తయినాయి, ఫలితాలు రావాల్సి ఉన్నాయి. ప్రభుత్వాల్లో ఎవరున్నా విద్యుత్ బాధుడు మాత్రం తప్పేట్టుగా కనపట్లేదు. ఇప్పటికే గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని మాట చెప్పి బాధుడే బాధుడు ఉండదని చెప్పి జగన్ మోడీ మార్కు బాధుడు జనం మీద కరెంటు ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో విపరీతంగా మోపారు. మళ్ళీ ఇప్పుడు సుమారుగా 10,000 కోట్ల రూపాయలు పైగా ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో భారం మోపటానికి విద్యుత్ పంపిణీ సంస్థలు విద్యుత్ నియంత్రణ మండలికి ఇప్పటికే దరఖాస్తులు పెట్టారు. అంటే ఎన్నికల వరకు కప్పిపుచ్చి ఎన్నికలు అయిన తర్వాత రేపు జనం మీద భారం వేయటానికి సిద్ధమవుతున్నారు. దీని ప్రకారం చూస్తే ఇప్పుడున్నటువంటి కరెంటు ఛార్జీలు కాకుండా అదనంగా యూనిట్కి 2 రూపాయల 40 పైసల పైన భారం పడుతుందని ఇవాళ తెలుస్తూ ఉంది. అంటే అసలు ఇక కరెంటు పార్టీలు రెండు, అటు వైసీపీ టీడీపీ హామీ ఇచ్చారు, మేము ఛార్జీలే పెంచలేదని వీళ్ళు, మేము పెంచబోమని వాళ్ళు. కానీ దీని అంతా ఆడిస్తుంది మాత్రం మోడీ ప్రభుత్వం. మోడీ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని నాశనం చేస్తూ ఉంది.
పెంపు ప్రతిపాదనల వలన ప్రతి యూనిట్కు అదనంగా 2 రూపాయల 40 పైసల భారం పడుతుందని తెలిపారు. వీటిని ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. వైసీపీ ప్రభుత్వం అవినీతికి పాల్పడుతూ కేంద్రం ఆదేశాలకు లొంగిపోయి ప్రజలపై భారాలను మోపుతుందని అన్నారు. మళ్లీ 10,000 కోట్ల రూపాయల భారం మోపితే ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు. సిపిఎం ప్రజలకు అండగా నిలుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు బి రమణరావు, why Subbarao, Lakshmana, Gurumurthy, Banerjee, Shakeela, Govindu, Koratla Srinu తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేట్ కంపెనీలు కట్టబెడతా ఉన్నారు. రెండోది, ప్రతి నెల అదనంగా సర్దుబాటు ఛార్జీలు వసూలు చేసుకోవడానికి అనుమతులు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఇప్పటికే 3 రకాల సర్దుబాటు ఛార్జీలు వసూలు చేస్తుంది, చాలేదన్నట్టుగా మళ్ళీ ఇంకొక 10,000 కోట్ల రూపాయల భారం వేయటం అంటే జనం నెత్తిన ఇక ప్రజల్ని పీకు తింటుంది తప్ప ఇంకోటి లేదు. ఈ విషయంలో అటు బీజేపీ, వైసీపీ, తెలుగుదేశం అందరిది ఒకటే దారి. దీని మీద సిపిఎం మొట్టమొదటి నుంచి కూడా పోరాడుతూ ఉన్నాం. ఈ కరెంటు ఛార్జీల భారాన్ని వేస్తే మాత్రం ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరున్నా మాకేమీ సంబంధం లేదని చేతులు దులుపుకుంటే కుదరదు. నియంత్రణ మండలి, రెగ్యులేటరీ కమిషన్ ఆదేశం ఇచ్చిందంటే కూడా కుదరదు. ప్రభుత్వాలే వీటికి బాధ్యత వహించాలి. వీటిని ఎప్పటికైనా విద్యుత్ నియంత్రణ మండలి తిరస్కరించాలి. రాబోయే ప్రభుత్వాలు కూడా వీటిల్ని వెనక్కి పంపించి భారం పెరగకుండా కరెంటు ఛార్జీలు తగ్గించాల్సి వస్తుందని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తూ, అవసరమైతే ఛార్జ్ మళ్ళీ 10,000 కోట్ల రూపాయల భారం వేస్తే మరో ఆందోళన కూడా తప్పదని కూడా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తాం.
ఆంజనేయ స్వామి గుణగణాలను, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రతి మానవుడు ఆస్వాదిస్తూ తన జీవన విధానాన్ని మార్చుకొని సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవటం ప్రతి మానవుని కర్తవ్యమని హనుమాన్ దీక్షాపీఠం పీఠాధిపతి దుర్గాప్రసాద్ స్వామీజీ భక్తులకు సందేశమిచ్చారు. హనుమాన్ జయంతి సందర్భంగా నగర ప్రజలకు, దేశ ప్రజలకు, హనుమాన్ భక్తులకు, మాలధారులకు హనుమాన్ జయంతి శుభాశీస్సులు అందజేశారు. శనివారం హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పాల ఫ్యాక్టరీ సమీపంలో హనుమాన్ దీక్షాపీఠంలో వేంచేసి ఉన్న అభయాంజనేయ స్వామికి అంగరంగ వైభవంగా అభిషేకాలు, హోమాలు, పూజలు నిర్వహించారు. దుర్గాప్రసాద్ స్వామీజీ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ ఆంజనేయ స్వామికి నమస్కరిస్తే 33 కోట్ల దేవతలకు నమస్కరించిన ఫలితం వస్తుందని పరాశర మహర్షి గ్రంథాలలో చెప్పారని వివరించారు. ఇంద్రకీలాద్రిపై దక్షిణ భాగంలో కనకదుర్గమ్మ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారని, ప్రతి ఇంటా ఆంజనేయ స్వామి వారి ఉపదేశం జరగాలని,
ప్రపంచవ్యాప్తంగా ఎంతో వైభవంగా హనుమత్ జయంతి మహోత్సవాలు జరుపుకుంటున్నారు ప్రజలందరూ, భక్తులందరూ. హనుమత్ దీక్షా స్వాములు, హనుమత్ దీక్షాపీఠం విజయవాడ మహానగరంలో పవిత్ర కృష్ణానదీ తీరం ఇంద్రకీలాద్రి ఉత్తర భాగంలో, అటు దక్షిణ భాగంలో కనకదుర్గమ్మవారు, ఇటు ఉత్తర భాగంలో అభయ ఆంజనేయ స్వామివారు, సద్గురు సైద్ అప్పులస్వామి మహారాజ్ స్థాపించినటువంటి ఈ పీఠాన్ని హనుమత్ దీక్ష మాలాధారణ మంత్రోపదేశం గ్రామ గ్రామాల్లో ప్రతి ఇంట జరగాలని, ప్రతి మానవుడికి ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం, సర్వకార్యసిద్ధి, ధైర్యం లభించాలని 100 సంవత్సరాల పూర్వం హనుమత్ దీక్షాపీఠాన్ని స్థాపించారు సద్గురు సైదప్పుల స్వామి మహారాజ్. ఈ శుభ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా అనేక రాష్ట్రాల నుండి హనుమత్ జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని హనుమత్ దీక్షాపీఠానికి విచ్చేసినటువంటి హనుమత్ దీక్షా స్వాములు, భక్తులు అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు అందిస్తున్నాం.
ఇంద్రకీలాద్రిపై దక్షిణ భాగంలో కనకదుర్గమ్మ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారని, ప్రతి ఇంట ఆంజనేయ స్వామివారి ఉపదేశం జరగాలని ఇంద్రకీలాద్రి ఉత్తర భాగంలో సయ్యద్ అప్పలస్వామి గురూజీ హనుమాన్ దీక్ష పీఠాన్ని ఏర్పాటు చేశారని వివరించారు. నేడు అనేక రాష్ట్రాల నుంచి హనుమాన్ దీక్షలను స్వీకరించి విరమణ కోసం వేలాదిగా మాలదారులు హనుమాన్ దీక్ష పీఠానికి ప్రతి సంవత్సరం వస్తున్నారని తెలిపారు. ఆంజనేయ స్వామి అనుగ్రహం మానవులందరికీ ప్రసారించాలని ఆశీర్వదించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు.
హనుమంతుల్లో ఉండే గుణగణాల్ని, వ్యక్తిత్వ వికాసాన్ని ప్రతి మానవుడు ఆస్వాదించు తన జీవన విధానాన్ని మార్చుకొని సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం ప్రతి మానవుడి యొక్క కర్తవ్యం అని హనుమదీక్షాపీఠం తెలియజేస్తుంది. ఒక ఆంజనేయ స్వామికి నమస్కరిస్తే 33 కోట్ల దేవతలు నమస్కరించిన ఫలితం వస్తుందని పరాశర మహర్షి ఇచ్చిన గ్రంథాల్లో చెప్పబడింది. ఈ శుభ సందర్భంగా నగర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ, హనుమాన్ దీక్ష స్వాములకు, భక్తులకు హనుమత్ జయంతి శుభాకాంక్షలు అందిస్తున్నాం. రేపు మహాపూర్ణావతి జరుగుతుంది. మహాపూర్ణావతి సందర్భంగా గ్రామంలో ఉండే, నగరంలో ఉండే ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా విచ్చేసి దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పాత్రలు కావాలని అందరినీ ఆహ్వానం చేస్తూ జై హనుమాన్, జై జై హనుమాన్. హనుమత్ దీక్షాపీఠం జై హనుమాన్.
ఈ నెల 14, 15, 16 తేదీలలో శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి వారి 4వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్య శాస్త్రి తెలిపారు. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు. హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం పాల ఫ్యాక్టరీ సమీపంలోని శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామి ఆలయంలో పంచముఖ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు చింతలపాటి సుబ్రహ్మణ్యం శాస్త్రి మాట్లాడారు. నవమి, దశమి శనివారం కలిసి రావటం వలన హనుమాన్ జయంతి ప్రత్యేకత సంతరించుకుందని తెలిపారు. దీనివలన భక్తులు అత్యంత పవిత్రంగా భావించి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించుకున్నారని తెలిపారు. ఉదయం నుంచి ఆలయానికి వేల సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారికి జరిగే ప్రత్యేక పూజల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలను స్వీకరించారని తెలిపారు. ఈ నెల 14, 15, 16 తేదీలలో శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర స్వామివారి 4వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలిపారు.
శ్రీరామచంద్రమూర్తికి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆనందకర్పూరరాస్కామి యుద్ధాదివిదోర్పయామి సత్యాహేతాశిరస్సంతు. ఈరోజు చాలా హనుమత్ జయంతి, చాలా ప్రశస్తమైన రోజు. స్వామివారి యొక్క జననం కలిగినటువంటి స్థిరవారం అంటే శనివారం నాడు ఆయన పుట్టాడు. అటువంటి రోజునే హనుమత్ జయంతి రావడం చాలా విశేషం. అందులో నవమితో కూడిన దశమి వాళ నవమి శ్రీరామచంద్రమూర్తి వారికి అత్యంత ప్రీతమైంది. దశమి ఆంజనేయ స్వామి వారికి జన్మ యొక్క స్థితి. ఈ రెండు కలిసి రావడం చాలా విశేషం. అందులో ఈ శనివారం నాడు హనుమత్ జయంతి చేస్తే అత్యంతమైనటువంటి శరీర ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి, భూత పేత పిశాచాలు పట్టిన వాళ్ళకి, అట్లాగే శనివారం నాడు హనుమత్ జయంతి చేస్తే స్వామివారికి సకల కార్యములన్నీ కూడా సిద్ధిస్తాయి, ఏళ్ళనాటి శని దోషాలు పోతాయి. ఇవాళ రోజున హనుమత్ జయంతి చేసుకోవడం చాలా విశేషం. ఈ హనుమత్ జయంతి నాడు మనం స్వామివారికి ప్రాతకాలంలో పంచామృతాభిషేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఇప్పుడు తోమలపాకులతో అర్చన, భక్తజనంతో అంతా శ్రీరామ శ్రీరామ అని రాసి నామకోటితో స్వామివారి పునీతమైనారు. ఇవాళ ఈ హనుమత్ జయంతి నాడు అత్యంత వైభవమైన కార్యక్రమాన్ని జరుపుకోవడం మనందరికీ కూడా శుభదాయకం. వేలాది మంది భక్తులుగా స్వామివారిని దర్శించి ఇవాళ ఈ హనుమత్ జయంతిని అత్యంత వైభవంగా జరుపుకున్నారు. భక్తులందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతున్నట్టుగా భక్తులందరూ కూడా సుభిక్షంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మన యొక్క శ్రీ విజయదుర్గా రామలింగేశ్వర పంచముఖాంజనేయ స్వామి దేవస్థానం పాలపేట ఎదురుగా భీమనవారిపేట, ఇక్కడ అత్యంత వైభవంగా రేపు వచ్చే నెల ఈ యొక్క జూను 14, 15, 16 తారీఖుల్లో స్వామివారి వార్షికోత్సవం, చతుర్థ వార్షికోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.